చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
మీకు నచ్చిన సీన్?
అంటే మీన్ బేసిక్గా ఏదైతే మన హిస్టరీ గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడారో చాలా బాగుంది.
ఆడియన్స్ అందరూ చూడొచ్చు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు అని.
చేశాం కదా, ఆయన కనబడడమే ఒక పండగ.
Thank you.
Thank you.
Madam, ఎలా ఉంది మేడం?
బాగుందండి, మా బాగుంది.
పవన్ కళ్యాణ్ గారికి మంచి కంబ్యాక్ అనుకోవచ్చు మళ్ళీ.
యా.
బీజిఎం ఎలా ఉంది?
చాలా బాగుందండి. మేము ఎలాగో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాబట్టి మేము బాగుందనే చెప్తాం, కానీ నిజంగానే బీజిఎం కూడా చాలా బాగుంది. అంటే మాకు పవన్ కళ్యాణ్ చూడడానికి టైం అంతా సరిపోయింది. సో బీజిఎమ్స్, ఆయన చేసిన ఫైట్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి.
మేడం, ఎలా ఉంది మేడం? చెప్పండి.
బాగుందన్న.
బీజిఎం ఎలా ఉంది?
చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ గారికి మంచి కంబ్యాక్ అనుకోవచ్చు.
యా.
హైలైట్ పాయింట్ ఏంటి మేడం మూవీలో?
Climax scene.
Climax.
Cinema అయితే బాగుంది. ధర్మాన్ని కాపాడడానికి సృష్టించిన ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ ధర్మాన్ని ఏ విధంగా అయితే కాపాడాడో, నిజం అనుకునే మనలాంటి ఫిక్షనల్ క్యారెక్టర్స్ ధర్మాన్ని ఇంకా ఏ విధంగా కాపాడాలనేది చాలా బాగా చూపించారు. బాగుంది.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం అదంతా చాలా బాగుంది, సూపర్. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కానీ, నిధి అగర్వాల్ గారి యాక్టింగ్ కానీ అందరిది చాలా బాగుంది. ఇది ధర్మాన్ని కాపాడే దాని మీద చాలా బాగా చూపించారు.
ఓకే.